పరిశుద్ధ గ్రంథము నుండి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం. దేవుడు చెబుతున్న మాట, నేను మీ పక్షమున నున్నాను. తన ప్రజలతో దేవుడు చెబుతున్న మాట, ఆయన ప్రజలమై ఉన్న మనతో కూడా చెబుతున్న మాట. ఇప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాను అన్నాడు, మన కుటుంబ పక్షాన ఉంటాను అన్నాడు. ఆయన మన పక్షాన ఉండాలంటే మనం ఏం చేయాలో కొన్ని విషయాలు చూద్దాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 1-2 వచనాలు చదువుదాం. ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఈలాగున ప్రకటించెను. అప్పుడు ఆసా, యూదావారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. దేవుడు ఆసాగారి ద్వారా చెబుతున్న మాట. యూదావారికి బెన్యామీను వారికి ఆసాగారి ద్వారా దేవుడు చెప్పే మాట, మీరందరూ నా మాట వినండి, కొందరు కాదు, అందరూ నా మాట వినండి. నా మాట వినటం వలన నేనేం చేస్తానని చెప్పాడు చూడండి. మీరు నా మాట వింటే యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు నా మాట విని నా పక్షపు వారైతే, నా పక్షమున మీరుంటే నేను కూడా మీ పక్షమున ఉంటాను అని చెప్పాడు. ఇప్పుడు మనకి ఏమర్థం అవ్వాలంటే, దేవుడు మన పక్షమున ఉండాలంటే మనం దేవుని మాట విని ఆయన పక్షమున మనం ఉంటే ఖచ్చితంగా దేవుడు కూడా మన పక్షాన, మన కుటుంబ పక్షాన, మన పిల్లల పక్షాన తప్పక ఉంటాడు. ఎలా ఉంటాడు, ఎవరి పక్షాన ఉన్నాడో మనం ఆధారాలతో చూస్తే ఒక భక్తుడు చెబుతున్న మాట చూడండి. కీర్తనల గ్రంథం 56వ అధ్యాయము 9వ వచనములో దావీదు గారు చెబుతున్న మాట, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను. ఇక్కడ దావీదు గారు చెబుతున్న సందర్భం, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుతున్నారు, నా శత్రువులు నన్ను వెంబడిస్తున్నారు. ఈ సందర్భాన్ని చూస్తే ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు రచించినటువంటి కీర్తన.
ఫిలిష్తీయులు అతన్ని పట్టుకున్నారు, శత్రువులు ఆయన్ని పట్టుకోవడానికి వస్తున్నారు. అలా పట్టుకున్నప్పుడు వారు తిరిగి ఆయన మొరపెట్టినప్పుడు వెనకకు తిరిగినట్టుగా ఈ సందర్భం రాయబడింది. ఎందుకు తిరిగారు, ఎందుకు వారు తిరిగి వెళ్ళిపోయారు శత్రువులంటే, అక్కడ దావీదు చెప్పే అద్భుతమైన మాట, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. ఎంత ధైర్యంగా చెప్పిన మాట అండి. నా శత్రువులు ఎందుకు తిరిగి వెళ్ళిపోతున్నారంటే దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. నీకు నాకు తెలియాలి, దేవుడు నా పక్షమున ఉన్నాడని మనకు తెలియాలి. కొన్నిసార్లు మనకు తెలియదు, మనుషులు మన దగ్గర ఉన్నారని, మనుషులు మన పక్షాన ఉన్నారని మనం అనుకుంటాం. కానీ అది కాదు, మనుషులు ఉన్న మనతో దేవుడు మన పక్షాన ఉన్నాడు అని మనకు తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం ధైర్యంగా ఉండగలం. ఇక్కడ దావీదు గారు అంటున్న మాట, శత్రువులు వెనుకకు ఎందుకు వెళ్ళిపోతున్నారంటే, నా వెనుక నా ముందు నాతో ఉన్నది మనుషులు కాదు, దేవుడు నా పక్షమున ఉన్నాడు. మనుషులు నా పక్షాన లేకపోవచ్చు, కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు గనుక, అది నాకు తెలుసు గనుక నేను గ్రహిస్తున్నానని చెప్పాడు. అలాగే కీర్తనలో 118 6వ వచనంలో కూడా దావీదు చెబుతున్న ఒక అద్భుతమైన ధైర్యాన్నిచ్చే మాట, యెహోవా నా పక్షమున నున్నాడు, నేను భయపడును, నరులు నాకేమి చేయగలరు? మనుషులు నన్ను చుట్టుముట్టి నన్ను బంధించాలని, చంపాలని, దాడి చేయాలనుకున్నారు. శత్రువులు నా మీదికి వస్తున్నారు. కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు గనుక నేను భయపడును. నరులు నాకేమి చేయగలరు, ఎందుకంటే నా పక్షమున దేవుడు ఉన్నాడు అని ధైర్యంగా దావీదు గారు చెప్పారు. ఆయన ఆయన పక్షాన ఉన్నప్పుడు మరి ఏం చేస్తాడు, ఎందుకు భయపడట్లేదంటే, కీర్తనలు 138:8 వచనంలో యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును అన్నాడు. ఆయన ఖచ్చితంగా తప్పక నా పక్షాన ఉన్నప్పుడు నా కార్యమును ఆయన సఫలం చేస్తాడు. శత్రువుల నుండి నన్ను విడిపిస్తాడు. నేను ఏది అనుకుంటున్నానో అది ఖచ్చితంగా చేస్తాడు. నా పక్షమున కార్యమును సఫలం చేస్తాడు అని చెప్పాడు. ఇలా ధైర్యాన్నిచ్చే మాటలు ఎన్నో దావీదు గారు పలికినట్టుగా బైబిల్ గ్రంథం మనకు చెబుతుంది. ఎందుకంటే రోమా పత్రికలో రోమీయులకు, రోమా సంఘానికి పౌలు గారు చెబుతూ అన్నాడు, 8వ అధ్యాయం 31వ వచనంలో పౌలు గారు చెప్పిన మాట ఉత్తరము ద్వారా, ఇట్లుండగా ఏమందుము, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? అసలు మనకు విరోధి ఎవడు?
ఎందుకు మనకు శత్రువులు ఎవరు అనంటే, మనకు శత్రువులు ఉన్నప్పటికీ మన దగ్గరికి రాకుండా వెనుకకు తిరుగుతారు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉండగా విరోధి మనకు ఎవడు? ఒకవేళ మనం దేవుని పక్షాన లేకపోతే, దేవుని మాట వినేవారిగా కాకపోతే, దేవుని మాట విని ఆయన పక్షపు వారైతే, ఆయన పక్షమున మనం ఉంటే ఆయన మన పక్షమున ఉంటాడు, మన కార్యాన్ని సఫలపరుస్తాడు. ఒకవేళ మనం దేవుని పక్షాన లేకపోతే, దేవుని మాట వినకపోతే, మరి దేవుడు ఏం చేస్తాడంటే, మత్తయి గారు రాసినటువంటి మత్తయి సువార్త 12:30 వచనం, 12వ అధ్యాయము 30వ వచనం, నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. ఇక్కడ మత్తయి గారి ద్వారా దేవుడు మాట్లాడే మాట, నా పక్షమున ఎవరైతే ఉండరో వారు నాకు విరోధి అన్నాడు. చూడండి, దేవుడే మీకు నేను విరోధినవుతానన్నాడు. ఎవరికి? ఎవరైతే దేవుని పక్షాన ఉండరో, దేవుని పక్షాన ఉండకుండా దేవుని మాట వినకుండా ఎవరైతే ఉంటారో, మనమైనా సరే, అప్పుడు దేవుడే మనకు విరోధి అవుతాడు. లూకా గారు కూడా చెప్పాడు చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయము 23వ వచనములో, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. ఈ రెండు విషయాలు ఒకే సందర్భాలను సూచిస్తుంది. ఈ రెండు సందర్భాలు చదువుతున్నప్పుడు మనకేమర్థమవుతుందంటే, నా మాట వినకుండా నా పక్షమును లేకుండా ఎవరైతే ఉంటారో, ఏ కుటుంబం అయితే ఉంటుందో ఆ కుటుంబానికి వారికి నేను విరోధినవుతానన్నాడు. కానీ భక్తులు చెబుతున్న మాట, నా మాట విని నా పక్షపు వారైతే, నా పక్షమున మీరుంటే నేను మీ పక్షమున ఉంటాను, మీ కార్యాన్ని సఫలపరుస్తానని చెప్పాడు.